Hello friends, welcome back to AMMUS kitchen. ఈరోజు మనం పచ్చి రొయ్యల మసాలా కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా స్పైసీగా ఉంటుంది ఈ రొయ్యల మసాలా కర్రీ. ఇప్పుడు మనం ఈ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ని చూద్దాం. ముందుగా మనం ఒక 250 గ్రామ్స్ వరకు పచ్చి రొయ్యల్ని తీసుకొని వాటిని క్లీన్ చేసుకున్నాక ఒక గిన్నెలో వేసుకొని అందులో ఒక పావు స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని వీటిని ఒక 2 మినిట్స్ వరకు బాగా మసాజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చి రొయ్యలు మనం ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక 4-5 ఎల్లిపాయలు, ఒక చిన్న అల్లం ముక్క సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యల్ని అందులో వేసుకోవాలి. వేసుకొని ఒక 3-4 నిమిషాల వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు. ఎక్కువగా ఫ్రై చేసుకుంటే రొయ్యలు అనేవి గట్టిగా అయిపోతాయి. అలా కాకుండా ఒక 3-4 నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది మిడిల్ ఫ్లేమ్లో. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని అందులో వేసుకోవాలి. వేసుకొని ఈ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఒక 2 మినిట్స్ వరకు. ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అయ్యాక ఇప్పుడు అందులో ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ మసాలాలన్నింటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు అందులో ఒక కప్పు వరకు వాటర్ పోసుకోవాలి. ఒక 250 ml వరకు వాటర్ పోసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు అందులో మనం వేయించి పెట్టుకున్న పచ్చి రొయ్యలు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు అందులో ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో ఈ కర్రీని మనం ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా మనకి గ్రేవీ అనేది చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. అంతే అండి. ఈ విధంగా మనం రొయ్యల మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా స్పైసీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.